అట్టాలతో అద్భుతంగా తెలంగాణ సచివాలయం. పదో తరగతి విద్యార్థి అపురూప ఆలోచన. అబ్బురపరుస్తున్న అక్షయ్ గౌడ్ రూపకల్పన. పదో తరగతి చదువుతున్న ఓ విద్యార్థి అట్టాలతో తెలంగాణ సచివాలయం రూపొందించాడు. అచ్చుగుద్దినట్టు అట్టపెట్టెలతో అత్యద్భుతంగా తీర్చి తీర్చిదిద్దాడు. ప్రత్యేకమైన నిర్మాణ శైలితో కొత్త సచివాలయం తెలంగాణ రాష్ట్రానికి ఓ ఐకాన్ మాదిరిగా రూపుదిద్దుకుంది. అలాంటి క్లిష్టమైన సచివాలయ నిర్మాణానికి అట్టాలతో నమూనా తయారు చేశాడు బాలగోని అక్షయ్ గౌడ్ అనే విద్యార్థి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పలపల్లి గ్రామానికి చెందిన బాలగోని అక్షయ్ గౌడ్ ఘట్కేసర్ మండలం నార్కట్పల్లిలోని అంజనీ స్కూల్లో పదో తరగతి చదువుతున్నాడు. వినూత్నంగా ఆలోచిస్తూ రోజు కొంత సమయం కేటాయించి తెలంగాణ సచివాలయం నమూనాను తయారు చేశాడు. ఖాళీగా ఉన్న సమయంలో స సృజనాత్మకంగా ఆలోచించే అక్షయ్ గౌడ్ ఇప్పటికే తాము నివసిస్తున్న ఇంటి నమూనా, పోచారం స్ఫటిక రామలింగేశ్వర స్వామి వారి ఆలయం, ట్రాక్టర్, ట్రక్కు, జీ జీపులను తయారు చేశాడు. అవి తయారు చేయడంలో నేర్పు రావడంతో ఇప్పుడు తెలంగాణ సచివాలయం నమూనాను అట్టాలతో రూపొందించాడు. అంతేకాదు, అట్టాలతో తెలంగాణ సచివాలయం నిర్మించడంతో పాటు రిమోట్ సిస్టంతో లైటింగ్ అమర్చాడు. దుమ్ము, ధూళి పట్టకుండా రక్షణ కవచంగా ఫ్రేమ్ని కూడా తయారు చేశాడు. ఈ నమూనా రిమోట్ లైటింగ్ సిస్టమ్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అందరి ప్రశంసలు అందుకుంటుంది. అక్షయ్ గౌడ్ ప్రతిభను స్థానికులు ఎంతగానో కొనియాడుతున్నారు. అటు చదువులోనూ చురుగ్గా ఉండే అక్షయ్ గౌడ్ ప్రతి పరీక్షలోనూ క్లాస్ మొదటి రెండు ర్యాంక్ సాధిస్తాడు. క్రీడా పోటీల్లోనూ పలు బహుమతులు సాధించాడు. చదువుతో పాటు క్రియేటి క్రియేటివిటీ ఆలోచించేందుకు తనకు సహకరిస్తున్న తల్లిదండ్రులు జర్నలిస్ట్.